హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 299. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. మనోహర్ గారు చెప్పిందంతా విని అందరూ చాలా బాధపడతారు. ఇక ఆయన ఎక్కువ ఎమోషనల్ అవుతూ ఉంటే భూమి కూడా ఏడుస్తూ ఉంటే తనని దగ్గరికి తీసుకొని ఓదార్చారు మీనాక్షి గారు. మీరు బాధపడిందే కాకుండా అనవసరంగా అమ్మాయిని కూడా బాధ పెడుతున్నారా, ఇక ఊరుకోండి అని మెల్లిగా ఒక్కొక్కరు అమ్మాయిలు అందరూ ఇంట్లోకి వెళ్తూ ఉంటే, మరి బాబాయ్ పిన్నిని చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చిందన్నయ్య అని అడిగాడు శౌర్య. త్వరలో వాడిని భూమి మీద లేకుండా చేసి అప్పుడు చెప్తానులే శౌర్య, ఎందుకంటే వాడు బతుకుండడం నాకు కూడా నచ్చడం లేదు. వాడి చావు కూడా ఇక్కడే రాసిపెట్టినట్టుంది. అందుకే వాడి చావును వెతుక్కుంటూ వస్తున్నాడు. వాడు వచ్చినప్పుడు డైరెక్ట్గా చూపిస్తానులే అని రుద్ర కూడా ఇంట్లోకి వెళ్ళాడు. ఇక అందరూ మెల్లిగా భోజనాలు చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయాక భూమి బాధగానే సైలెంట్గా బెడ్ మీద వాలుతుంది. మళ్ళీ వాళ్ళ అమ్మా నాన్న గుర్తొచ్చి అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అది ఖచ్చితంగా దేవా దగ్గర నుండే అని అర్థమయ్యి లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని సైలెంట్గా ఉంటుంది. ఏంటే, ఏం చేస్తున్నావు? పైగా త్వరగా కాల్ లిఫ్ట్ చేసావు, నా గురించి ఆలోచిస్తూ నిద్ర పట్టట్లేదా ఏంటి నీకు అని అన్నాడు దేవ. అమ్మా నాన్న గుర్తొచ్చారు అని భూమి మెల్లిగా చెప్పగానే ఆమె వాళ్ళు గుర్తొచ్చి బాధపడుతుంది అని అర్థమైంది. దేవ ఇంకా ఏం మాట్లాడలేక 2 నిమిషాలు సైలెంట్గా ఉండి, నేనేదో నిన్ను ఏడిపిద్దామని కాల్ చేస్తే నువ్వు ఆల్రెడీ బాధల్లో ఉంటే ఎలానే, నాకెలా ఏడిపించ బుద్ధి అవుతుంది నిన్ను మళ్ళీ, పోనీ బయటికి వెళ్దాం వస్తావా అని అడిగాడు దేవ. ఊహు, రాను, పడుకుంటాను అని చెప్పింది భూమి. భూమి బాధపడుతుంది అని చెప్పి దేవా కూడా విసిగించకుండా, సరే షాపింగ్ ఉంది కదా, ఎల్లుండి అప్పుడు కలుద్దాంలే బాయ్ అని చెప్పి దేవా కాల్ కట్ చేయడంతో భూమి సైలెంట్గా నిద్రపోయింది. 2 రోజుల తర్వాత షాపింగ్ పనులు మొదలవ్వగానే అందరూ ఫుల్ ఎగ్జైటెడ్గా షాపింగ్కి బయలుదేరారు. పైగా వేద పాప బయటికి వెళ్ళక చాలా రోజులే అవుతూ ఉండడంతో వేదని కూడా తీసుకొని వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యారు. పైగా బాబుని పట్టుకోవడానికి మీనాక్షి, సుధా గారు ఉండడంతో వేద చక్కగా ఉదయాన్నే రెడీ అయి కూర్చోవడంతో అందరూ టిఫిన్ చేసి షాపింగ్కి బయలుదేరారు. మగవాళ్ళందరూ ఆఫీస్లోకి వెళ్ళిపోయారు సెక్యూరిటీతో. మాత్రం వీళ్ళు షాపింగ్కి వెళ్ళారు. దేవా కూడా అరుణ గారితో కలిసి రావడంతో ఇక రెండు కుటుంబాలు కలిసి దగ్గరుండి ఎంగేజ్మెంట్కి ఫుల్గా షాపింగ్ చేస్తూ ఉంటే, మీరు తీసుకోరా అన్నయ్య అని అడిగింది వేద దేవాని. నాకు ఫ్రెండ్స్ ఉన్నారా డ్రెస్సెస్ డిజైన్ చేయడానికి, జస్ట్ అమ్మ కోసం వచ్చాను అని చెప్పి ఆడవాళ్ళందరూ చీరలు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే చూస్తూ ఉంటే, పెద్దమ్మ కోసం వచ్చావా లేకపోతే మా ఆడపడుచు కోసం వచ్చావా అన్నయ్య అని నవ్వుతుంది వేద. రెండు అని దేవా నవ్వుతూ ఉంటే, అక్కడ మీ కాబోయే ఆవిడకి ఏది కొనుక్కోవాలో అర్థం అవ్వక తెగ తికమక పడుతుంది అన్నయ్య, కాస్త శారీ సెలక్షన్లో హెల్ప్ చేయండి అని చెప్పింది వేద. భూమికి ఏం తీసుకోవాలో అర్థం అవ్వక చూస్తూ ఉంటే ఆమె ఒంటి మీద pink and light brown colour పట్టు శారీ వేసి ఇది ట్రై చేయి అని మెల్లిగా చెప్పగానే సేల్స్ గర్ల్ భూమికి ఆ శారీ కట్టి చూపిస్తుంది. నిజంగా ఆ శారీ భూమికి చాలా బాగా ఉండడంతో అదే ఫైనల్ చేస్తారు ఎంగేజ్మెంట్కి. చూసారా, మీరు ఇప్పటి వరకు చూస్తే శారీ సెలెక్ట్ అవ్వలేదు, కానీ మా అన్నయ్య నిమిషంలో ఎలా సెలెక్ట్ చేశాడో, వాళ్ళ ఆవిడకి ఏది బాగుంటుందని తనకన్నా ఎక్కువగా మా అన్నయ్యకే తెలుసు అని వాద అని వేద చెప్తుంది. భూమి, ఇక మీ సెలెక్షన్ అయిపోయింది కదా, అలా మా అన్నయ్యకి కూడా నువ్వు సెలెక్షన్ చెయ్యి అని వేద దేవాకి చెప్పడంతో సైలెంట్గా భూమిని తీసుకొని అక్కడి నుండి మాయమయ్యాడు దేవ. 5 నిమిషాలలో మాల్లో నుండి కారులో ఉన్న భూమి కాస్త అయోమయంగా అనుమానంగా ఎక్కడికెళ్తున్నాం మనం అని అడిగింది భయంగా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉన్న దేవాని చూసి. ఎలాగో ఇంకో 4 నెలల్లో పెళ్లి పెట్టుకుంటున్నారు కదా మనది, అందుకే పెళ్లికి ముందే ఒకసారి ఫస్ట్ నైట్ ట్రయల్ చేద్దామని తీసుకెళ్తున్నాను, ఓకేనా నీకు అని దేవా సైడ్ స్మైల్ చేస్తూ ఉంటే గుండెల్లో పెద్ద బండ పడ్డట్టుగా అయిపోయింది భూమికి. అతడు నిజంగా అంటున్నాడా? ఆ వెటకారానికి అంటున్నాడా? భూమికి.
భూమికి అర్థమవ్వక, మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే నేను వెనక్కి వెళ్ళిపోతాను పెద్దమ్మ వాళ్ళ దగ్గరికి. మీరు ఇలా నన్ను భయపెట్టే వాళ్ళే అయితే నన్ను ఎక్కడికి తీసుకెళ్ళకండి, నేను వెళ్ళిపోతాను అని భూమి ఏడుపు మొహం పెట్టుకొని చెప్తూ ఉంటే, అంత సీన్ లేదు, ఎలా వెళ్తావే? రన్నింగ్ కార్లోనే దూకి వెళ్తావా నువ్వు? నా చేతిలో చిక్కే వరకేనే. ఒక్కసారి నా చేతుల్లో పడ్డాక నీకు ఇక ఎక్కడ నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు కదా అని దేవా విలన్ స్మైల్ చేస్తూ ఉన్నాడు. అతడి మాటలకి అతడి నవ్వుకి భయం వేసి, ఎక్కడికి తీసుకెళ్తున్నారో చెప్పండి. మరీ లేట్ అయితే పెద్దమ్మ వాళ్ళు కూడా భయపడతారు. మీరు డ్రెస్ తీసుకోరా? మీరు డ్రెస్ సెలెక్షన్ కోసం అని చెప్పి నన్ను ఇలా బయటికి తీసుకురావడం ఏం బాగోలేదు దేవా గారు అని భూమి చెప్తూ ఉంటే, నేనేమి పక్కోడి కాబోయే భార్యని పట్టుకొని పోవట్లేదు. నాకు కాబోయే భార్యనే పట్టుకొని పోతున్నాను. అది కూడా షాపింగ్కి వచ్చాను. అర్థమయ్యిందా? కాస్త ఆ నోటికి రెస్ట్ ఇవ్వు వెళ్ళే వరకు. నేనేదో స్మూత్గా డీల్ చేద్దామని తీసుకెళ్తున్నాను. నువ్వు మధ్యలోనే కాకిలాగా అరిచావనుకో కార్లోనే అన్నీ అయిపోతాయి మనకు పెళ్ళికి ముందే. కాబట్టి ఆ నోరు మూసి నాకు కాస్త ప్రశాంతత ప్రసాదించు అని భూమిని నోరు మూయించి మనవాడు కార్ని ఇంకాస్త స్పీడ్గా పెంచేసరికి, అంత స్పీడ్గా డ్రైవ్ చేయకండి దేవాగారు, మంచిది కాదు అని అంటుంది. ఆ స్పీడ్ చూస్తేనే భూమికి ఒంట్లో వణుకు వచ్చేసి. ఆమె నిజంగానే భయపడుతుంది అని అర్థమైనా కూడా కాస్త త్వరగా రావాలి మళ్ళీ అని చెప్పి మనోడు ఫుల్ స్పీడ్గా తీసుకువెళ్ళి అతడి ఆఫీస్ ముందు కార్ ఆపడంతో ఒక్కసారిగా భూమికి కడుపులో తిప్పినట్టుగా అవడంతో దేవా కార్లో ఉండే కూల్ వాటర్ బాటిల్ తీసి ఆమె చేతిలో పెట్టి, కాస్త కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తే కూడా పడదేంటే నీకు అని అన్నాడు. స్పీడ్గా డ్రైవ్ చేయలేదు దేవాగారు మీరు. దేనికైనా తగిలితే ప్రాణం పోయేలాగా డ్రైవ్ చేశారు. అయినా ఎవరైనా అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తారా? నాకంతా తల తిరుగుతుంది తెలుసా అని వాటర్ తాగుతూ తిరుగుతున్న తలతో భూమి కార్ దిగడంతో, రూమ్లోకి వెళ్దాం పద, ఏసీ కింద కూర్చుంటే నువ్వే చల్లబడతావ్ అని దేవా భూమి చేయి పట్టుకున్నాడు. అసలు మీరెక్కడికి తీసుకొచ్చారు అని చుట్టూ చూస్తూ దేవా ఆఫీస్ అని తెలిసింది ఆమెకి. భూమి మొబైల్లో చూసింది కాబట్టి, మీ ఆఫీస్కి ఎందుకు తీసుకొచ్చారు నన్ను అని అడిగింది భూమి. నాకు కాబోయే పెళ్ళాంగా మా ఆఫీస్ వాళ్ళందరికీ నిన్ను పరిచయం చేద్దామని చెప్పి అని దేవా చెప్తూ ఉంటే, మీరు నిజంగా చెప్తున్నారో లేకపోతే వెటకారంగా చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు దేవా గారు.
అయినా నేను ఎక్కడికి రాను. అందరి మధ్యలోకి రావాలి అంటే నాకు భయంగా ఉంటుంది అని భూమి అతడి చేతుల్లో నుండి ఆమె చెయ్యిని లాక్కుంటూ ఉంటే, మూసుకొని రావే నీకు అన్ని భయాలు అని దేవ పర్సనల్గా యూజ్ చేసే లిఫ్ట్లోకి ఆమెని లాక్కొని వెళ్ళడంతో సినిమాల ప్రభావం బాగా ఉన్న భూమి బంగారానికి ఇప్పుడు ఈ లిఫ్ట్లో ముద్దు గట్రా పెట్టడం లేదు కదా, ఏమైనా చేయడు కదా అన్న ఆలోచన వచ్చి చేతులు నలుపుకుంటూ ఉంది భయంగా. భూమి దేవానే చూస్తూ ఉంటే, నేను నిన్ను అక్కడి నుండి ఇక్కడికి పట్టుకొచ్చింది లిఫ్ట్లో ఏదో చేయడానికి కాదే, నాకు ఓ పర్సనల్ రూమ్ ఏడ్చింది. చేస్తే గీస్తే అందులో చేస్తాను గానీ ఇలా పబ్లిక్గా ఎందుకు చేస్తానే అని అన్నాడు. ఏదైతే ఏంటి, చేయడం మాత్రం పక్కా కదా, అదే నా భయం అని భూమి ఎంత చిన్నగా అన్నా కూడా అది దేవా చెవిలో పడనే పడింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.